మన భారత రాజ్యాంగంలో స్వీకరించబడినటువంటి అంశాలలో ఒకటి అత్యవసర అంశాలు. వీటిని పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం మరియు జర్మనీ రాజ్యాంగం ప్రకారం స్వీకరించారు. రాష్ట్రపతి ఎన్నిక విధానం ఐర్లాండ్ దేశం నుంచి, రాష్ట్రపతి తొలగింపు విధానం అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. సమైక్యకు సంబంధించినటువంటి మూడు జాబితాల విధానం కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాల పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం, సమాఖ్య నిర్మాణం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం, బలమైన కేంద్రం కెనడా రాజ్యాంగం నుంచి, ఉమ్మడి జాబితా అంతర్రాష్ట్ర వ్యాపార స్వేచ్ఛ ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. పీఠికకు సంబంధించినటువంటి అంశాలలో పీఠిక భావన రాజ్యాంగ లక్ష్యాల ప్రకటన తీర్మానం ప్రకారం. రెండు గణతంత్ర రాజ్యం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఇవి ఫ్రాన్స్ దేశం నుంచి గ్రహించడం జరిగింది. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం రష్యా దేశం నుంచి గ్రహించడం జరిగింది.